సో
నాగేంద్ర గారు నాకు ఎన్నాళ్ళ నుంచో తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి నాకు చిరకాల మిత్రులు అనుకోండి, ఎంతో అప్పట్లోనే బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. బట్ సంక్రాంతికి వస్తున్న సినిమా చూసి ఆయన సడన్గా చిట్టి నువ్వు అసలు ఎందుకు ఇంటర్వ్యూ అయ్యావు అని అడిగారు. అది కాదండి, మనం ఏం సాధించామనండి, ఏం చెప్పనండి అన్నాను. లేదు లేదు, దీంట్లో చాలా మంచి క్యారెక్టర్ చేశారు మీరు, తప్పకుండా ఇవ్వాలి, తప్పకుండా మీకు మంచి ఎలివేషన్ వస్తుంది, రండి అని అన్నారు. ఆయన మాట తీసేయలేకపోయాను, ఎందుకంటే వాళ్ళ ఎంతో పెద్ద పెద్ద మెగాస్టార్ని, పెద్ద పెద్ద హీరోల్ని ఎంతోమందిని ఇంటర్వ్యూ చేసిన ఆయన, అటువంటి ఆయన అడిగినప్పుడు నేను కాదనలేకపోయాను. చాలా చాలా thanks పిలిచినందుకని నాగేంద్ర కుమార్ గారు.
చాలా very it's it's an honour to me Chitti గారు. ఎందుకంటే బేసిక్గా మీరు ఎంతమందో వస్తుంటారు, ఓవర్ నైట్ సక్సెస్లు, ఓవర్ నైట్ సూపర్ స్టార్లు అయిపోతుంటారు. కానీ మీలాంటి కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా, ఇంకొక ఇండస్ట్రీ ఇంకొక ఏరియా కాదు, ఈ సినిమా ఇండస్ట్రీలో ఇంత లాంగ్ కెరీర్ నిలబెట్టుకోవడం అన్నది మాత్రం నిజంగా ఒక ఛాలెంజ్, ఒక అచీవ్మెంట్ కింద కూడా చెప్పాలి.
అవును.
ఈ అచీవ్మెంట్ అన్నది మీ కెరీర్ ఎప్పుడో యుగల గీతం లో మీరు హీరో, నాకు హరీష్ మీరు, నాకు అవన్నీ గుర్తున్నాయి.
అవును. హరీష్ హరీష్ నేను అండి. అవును.
అప్పుడు ఇంకా తొలి రోజులు హైదరాబాద్ లో ఇంకా సినిమా ఇండస్ట్రీ అప్పుడే పాదుకుంటోంది అప్పుడప్పుడే.
అవును. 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 అవునండి. అవునండి. అవును.
ఆ ఆ రోజుల నుంచి చూస్తే మీరు ఎన్ని సినిమాలు హీరోగా చేసి ఉంటారండి?
రెండండి. ఒకటి సగం ఆఫ్ అయింది, మళ్ళీ రాలేకపోయింది. హరీషును నేను యాంటీ హీరో చేసింది బయటకు వచ్చిందండి, యుగళ గీతం అండి. దాని డైరెక్టర్ ఫణిసుందర్ గారు అండి, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అయినా, పూనా ఇన్స్టిట్యూట్ అయినా. ఆ తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా మన రఫీక్ కిమాని, షఫీక్ కిమాని గారని వాళ్ళండి ప్రొడ్యూసర్స్. ఆకిళ్ళ గారు రచన చేశారు దానికి. సడన్గా దాని కెమెరామ్యాన్ గారు ఎవరో మధు మహంకాళి గారు చూసి బాగుంటాడండి చిట్టి, పిలుద్దామండి, అంతకుముందు చాలా సినిమాలు చూసామండి నేను అన్నారు. దానుకోకుండా వాళ్ళు పిలవటం, వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగిందండి. దానివల్ల అవకాశం వచ్చిందండి నాకు.
ఓకే, మరి ఆ తర్వాత మీరు ఎందుకు అంటే ఒక ఒక హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యి ఆ అదే పాత్లో అదే మార్గంలో ముందుకి వెళ్ళడానికి ఏంటి ఇబ్బందులు వచ్చాయి మీకు ఇన్ జనరల్ గా?
ఇన్ జనరల్ అంటే అందరూ చిరంజీవి గారు చూసి ఇన్స్పిరేషన్తో వచ్చిన వాళ్ళమేనండి అంతా. కష్టపడి ఆయన పైకి వచ్చారు, మనం కూడా వచ్చేయాలి, ఇన్స్టిట్యూట్లు చేయాలి, తర్వాత రావాలి. సడన్గా మనకి బ్యాక్గ్రౌండ్ లేకుండా సడన్గా ఇచ్చేయలేదు, అవకాశం వచ్చింది. దాని తర్వాత వెయిట్ చేయాలంటే కష్టమేనండి అప్పుడున్న రోజుల్లో, అప్పుడున్న కాంపిటీషన్లోను. సరే అనుకోకుండా భరద్వాజ్ అన్నయ్య, అరే కుదరదురా ఇప్పుడు, రారా నా సినిమాలో చేద్ది కానీ ఆయన ఫస్ట్ సినిమా మన్మథ సామ్రాజ్యంలో ఇచ్చారు ఒక మెయిన్ రోల్. తర్వాత అలజడిలో ఇవ్వటం, ఆ తర్వాత ఇంకో సినిమా ఇవ్వటం, అలా లైన్గా చేస్తుంటే ఇంకా అక్కడ సపోర్టింగ్ క్యారెక్టర్లకే మిగిలిపోవాల్సి ఇటు వచ్చేసాను.
ఇటు వచ్చేసారు. ఓకే ఓకే అంటే మీకు సినిమా ఇండస్ట్రీలో మీకు అంటే మీకు మీ వాళ్ళని కానీ ఒక బ్యాక్గ్రౌండ్, అసలు మీరు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారో నాకు తెలియదు.
అవును. అదంతా ఇన్సిడెంటల్ రావటం అంతేనండి.
అవునా? ఎట్లా?
ఇక్కడ ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఇక్కడ జాయిన్ అవుతే బాగుంటది అని అట్లా ఏదో చిన్నప్పుడు ఏదో కాలేజీలో వాటిలో ఉన్నప్పుడు స్కూల్ డేస్లో చిన్న చిన్న నాటకాలు వేసినప్పుడు క్యారెక్టర్లు చేసాం కానండి.
ఉమ్,
ఆ ఇన్స్పిరేషన్ ఇక్కడికి వచ్చేటప్పటికి మనం చూసేటప్పటికి మన చాలామంది ఇక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఉంది, నేర్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందని అన్నారు. అప్పుడు రావటం ఇక్కడ జా- యూసఫ్గూడలో గారిది, దేవదాస్ గారు, శ్రీలక్ష్మి గారు, చైర్మన్ గారు మధుసూదన్ రావు గారు ఉన్నారు.
అదే మధుసూదన్ రావు ఇన్స్టిట్యూట్. అవును. ఉమ్,
చూసి జాయిన్ అవ్వటం, తర్వాత టూ ఇయర్స్ కోర్సు, తర్వాత అక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళిపోవటం, మేమందరం అక్కడికి వెళ్ళి వేషాలు ట్రై చేయటం.
ఎందుకు చెన్నై ఎందుకు వెళ్ళారు అప్పుడు? సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ అంత లేదు కదా?
అంటే ఇక్కడ అప్పుడు అంత లేదు కదండి.
అవును.
అవును. అక్కడే చాలా మంది ప్రొడ్యూసర్లు అంతా అక్కడే ఉండేవారు. అక్కడ లిమిటెడ్ గా ఉండేవాళ్ళు కదండి ఇక్కడ.
ఆ, చాలా లిమిటెడ్.
లిమిటెడ్. దాని గురించి అక్కడికి వెళ్ళటం జరిగిందండి. ఇక మా బ్యాచ్లో మా బ్రహ్మాజీ, నేను, సూర్య మిగిలాం. మాకు సీనియర్స్ శివాజీ రాజా, రామ్ జగను వీళ్ళంతా ఉన్నారు. ఆ తర్వాత మాకు వచ్చిన తర్వాత బ్యాచ్ వాళ్ళు మన శ్రీకాంత్ గారు ఇప్పుడు హీరో, ఆయన వీళ్ళందరూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు.
మీ మీ తర్వాత వాళ్ళు కదా? ఉమ్.
తర్వాత మన బండ్ల గణేష్ కూడా, ఆయన కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్ అయిపోయాడు.
చాలా పెద్ద ప్రొడ్యూసర్
ప్రొడ్యూసర్ అయిపోయాడు ఆయన. వాళ్ళందరూ మేమంతా ఇన్స్టిట్యూట్ చేసి వచ్చిన వాళ్ళమేనండి.
మద్రాసు వెళ్ళిన తర్వాత లైఫ్ ఎలా ఉందండి అక్కడ?
పర్లేదు, బాగానే ఉండేదండి. ఆ తర్వాత భరద్వాజ్ అన్నయ్య కూడా అక్కడికే వచ్చి ఆ, ఉండటం, షూటింగ్లు చేయటం అంతా అక్కడే చేయటం అండి.
అవును. అదే న్యూగిరి రోడ్ లో ఆయన ఆఫీస్ ఉండేది.
ఆ, గిరి రోడ్లో, yes, yes.
అవును.
అవునండి, అవును. అక్కడ ఉండేవాళ్ళం నేను.
ఉమ్. అదే వెనకాతల ఎంఎస్ రాజు గారి ఆఫీసు, అటు పక్కన రాధిక హౌస్, అదంతా కూడా
ఆ, రాజు, అవును. అవును, అవును, అందరూ అక్కడే చేరేవాళ్ళు అందరూ మొత్తం అక్కడే ఉంటాం.
అవును అక్కడే చేరేవారు.
ఉమ్, అవును.
అంటే అక్కడ ఇన్ జనరల్ గా ఆ రోజుల్లో జంధ్యాల గారు కానీ, రేలంగి నరసింహారావు, వంశీ గారు, అంటే ఒక ఒక రేంజ్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తున్న వాళ్ళందరూ ఎక్కువ మంది ఉండేవారు అక్కడ.
అవును, అవును. అవునండి. ఉండేవాళ్ళండి.
కదా?
అందరూ అక్కడికి వెళ్ళి కలిసేవాళ్ళండి. వాళ్ళు కూడా అట్లాగే ఆపర్చునిటీలు ఇచ్చేవాళ్ళండి, ఇచ్చేవాళ్ళండి.
ఉమ్. అప్పుడు మీరు ఎక్కువగా కలిసిన డైరెక్టర్స్ ఎవరండి? భరద్వాజ్ గారు అంటే మీరు ఓకే, అంతే.
ఇక ఆయనతోనే ఉండేవాళ్ళండి ఎక్కువ. అంతేనండి.
ఆయన ఆస్థానం.
ఆ, ఆస్థానం ఆయన దాంట్లోనే.
అంతే.
అంతేనండి.
ఇంకెవరిని ఎప్పుడు వెళ్ళి కలవడం?
తక్కువ అండి. ఆ తర్వాత మన కేసు రామారావు గారిది క్రియేటివ్ కమర్షియల్ దాంట్లో ఎంవి రావు గారు చేసినప్పుడు సెకండ్ ఫిల్మ్ ఇది రాజశేఖర్ గారితో చేశారు.
ఆ,
దాంట్లో త్రూ అవుట్ క్యారెక్టర్ ఇచ్చారు నాకు. తర్వాత ఇక కొన్ని కొన్ని ఓటీఆర్ తమిళ ఆఫర్స్ వచ్చినాయండి. కానీ మనకు అంత లాంగ్వేజ్ అంత గ్రిప్ లేక నేను చేయలేకపోయాను.
అవునా?
ఆ, ఆ, వచ్చింది.
తమిళ వచ్చాయి మీకు? ఉమ్.
కేఆర్ గారని పెద్ద ఫైనాన్సర్ ప్రొడ్యూసర్ గారు, ఆయన పిలిపించి నాకు స్టిల్ ఫోటోగ్రాఫర్ ఎవరో నా ఫోటోలు తీసుకెళ్ళి చూపిస్తే బాగున్నాడు పిలవమని అంటే, సార్ మాకు అంత ఇదిగా రాదు కదండి, వచ్చి రాని తమిళలో చెప్తే, నాకు తెలుగు వచ్చు, నాకు నేను తెలుగు వచ్చు నాకు, ఏం ప్రాబ్లం లేదు చెయ్యొచ్చు అన్నారు.
ఉమ్. ఉమ్. తెలుగే వచ్చు, ఉమ్. ఉమ్.
తర్వాత అనుకోకుండా మన డైరెక్టర్ మోహన్ గాంధీ గారి సినిమా ఒకటి వచ్చేటప్పటికి పీపుల్స్ ఎన్కౌంటర్ ఉషా కిరణ్ చాలా పెద్ద మంచి రోల్ ఇచ్చారండి.
ఉషా కిరణ్ వాళ్ళది. శ్రీకాంత్ కూడా అందులో.
శ్రీకాంత్ గారు కూడా దాంట్లోనే ఇంట్రడక్షన్.
అవును.
మా అందరిని సెలెక్ట్ చేశారు, మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు.
ఉమ్,
ఇక తర్వాత అది వెళ్ళిపోయాను తమిళనాడుకి, దీనికి కంటిన్యూ అయ్యాను.
ఉమ్,
అలాగే ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ మళ్ళీ భరద్వాజ్ అన్నయ్య ఆయన ఇంకో సినిమా తీస్తుంటే ఇక్కడ రావటం, ఇలా జరిగిపోయిందండి ఇక.
ఉమ్. అంటే మీరు ఇన్ జనరల్ గా ఈ ప్రోగ్రెస్ లో పీపుల్స్ ఎన్కౌంటర్ చేయడం కానీ, లేకపోతే అలజడి ఆ సినిమాలు చేయడం కానీ, మన్మథ సామ్రాజ్యం అవన్నీ చేసిన తర్వాత మీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక హైప్ లాగా కెరీర్ లో ఏదో అది ఎక్కడో మీరు కరెక్ట్ గా అందుకోలేకపోయారేమో నాకు
అవునవును. అని my mistake అయి ఉండొచ్చండి. నేను వెళ్ళి అంత ఇదిగా ప్రతి ఒక్కరిని కలిసి అన్నీ ఉంటే ఏమన్నా అప్పుడు ఏమైనా ఆపర్చునిటీలు వచ్చేమో కానండి.
ఉమ్,
ఆ, ఇక భరద్వాజ్ అనేది వాళ్ళతోనే ఉంటాను, వాళ్ళతో తిరుగుతానే అలా గడిచిపోయిందండి మొత్తం.
అదేలేండి, ఒక బ్యాచ్ లో అలా ఉండిపోయారు.
ఉండిపోయేటప్పటికి అలా అయిందండి.
అంటే మీకు వచ్చిన అవకాశాలు మిస్ అయిపోవడం కానీ, లేకపోతే
వన్ ఆర్ టూ సెకండ్ అంత ఇదిగా అప్పట్లో ఉన్న కాంపిటీషన్ మీకు తెలుసు కదండి.
అవును.
ఆ, అప్పుడు అంత పెద్ద హీరోలే ఉండేవాళ్ళు కదండి.
అవును.
ఫస్ట్ కృష్ణ గారి సినిమాల్లో మంచి మంచి క్యారెక్టర్లు, మన పచ్చని సంసారంలో ఆయన తమ్ముడు క్యారెక్టర్, రౌడీ అని ఇవన్నీ జరిగింది చేసింది.
చేశారు. అవును.